గాయత్రి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి. వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం నెక్కొండ మండలం గొట్లకొండ గ్రామంలో గాయత్రి వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి.
జరగమ్మా,
మీరు అడ్డం ఉండకండి మాకు. ఇటు పోండి.
కొంచెం జరగమ్మా, అమ్మ జరగమ్మా. ఈయన ఎవరు వస్తాను? ఏ, అయ్యా, జరుగుతా.
మేడం.
జరగరా అన్న కొంచెం. అరే
అయ్యో.
అరే ఆగండి.
అనుకున్న ఈ యొక్క పని చేసుకుంటానికి అవకాశం ఉంది. ఒక వెయ్యి రూపాయలు రావాలంటే లక్ష, లక్ష యాభై వేలు, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షల రూపాయలు అయితే ఆ యొక్క చేసే పనికి వైబుల్ ఉంటుంది, ఆదాయం వచ్చేసరికి అవకాశం ఉంటుంది. ఇచ్చే అవకాశం సదుపాయం బ్యాంకుల నుంచి కలెక్టర్ గారు ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నారు. మనం రెడీ లేము. మనము పనులన్నీ కూడా చేసుకుంటానికి చాలా వంద రకాల పనులు ఉన్నాయి. వంద రకాలుగా ఏది ఇష్టమైతే, ఏది నచ్చితే, ఏది తెలిస్తే ఆ పని చేయడానికి మీరు ముందుకు రండి. మీ అందరికి కూడా ముప్పై నాలుగు సంఘాలకి ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చడానికి రెడీ ఉన్నారు.
నైజాం తర్వాత చేసుకుందరు లెక్క. ఫస్ట్ ఫోటో దిగి అయిపోయినాక మీరు లెక్క
మేడం
మ్యాచ్ అనేది.
కొంచెం కిందికి.
సైడ్ చూడండి ఒకసారి.